హాయ్ అండి, welcome to new lifestyle 9D channel. ఈ వీడియోలో మీకు చిన్న బంతిపూల మాల వీడియో చూపిస్తానండి. మా ఇంట్లో కొన్ని బంతి మొక్కలు ఉన్నాయి. ఇలాగా ఈ పువ్వులని మనము దేవుడికి పెట్టకూడదట, అలాగే మనము డెకరేషన్ పర్పస్ మాత్రమే యూస్ చేసుకోవాలి ఈ బంతి పూలని. ఇంకా డెకరేషన్ ఏం చేద్దాము, గడపకి మాలలాగా వేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని పూలే ఉన్నాయి, మాల అవ్వట్లేదు. ఏం చేద్దామా అని చెప్పేసి ఒక చిన్న టిప్తో గడపకి సరిపోయేలాగా మాలని తయారు చేశాను. ఈ బంతిపూలు ఓన్లీ ఎల్లో కలర్ మాత్రమే ఉన్నాయి, రెడ్ అలాగేం లేవన్నమాట. ఇవి నైట్ కోస్తున్నాను, బయట ఉన్నాయి కదా, ఉదయానికి ఉండట్లేదు అనమాట ఇక్కడ. అందుకని నైటే బంతి పూలన్నీ కట్ చేశాను బయట కుండీలో ఉండేవి. ఇంకా కాంపౌండ్ వాళ్ళ లోపల ఉండేవి మార్నింగ్ కట్ చేశాను అనమాట. చూడండి, చిన్న కుండీలో అయినా కూడా బాగా పెద్ద పెద్ద పువ్వులే పూస్తున్నాయి. చాలా చిన్న కుండీలు ఇవి. ఇది కొంచెం పెద్ద కుండీని బాగానే పూస్తున్నాయి పెద్ద పెద్దగా పువ్వులు అయితే. చాలా ట్రెడిషనల్గా పూర్వకాలం నుంచి వచ్చేవి అనమాట ఈ బంతి పూలు అనేవి. నాకు చాలా బాగా నచ్చుతాయి. వీటి స్మెల్ అయితే మాత్రం బాగుంటుంది. మందారం ఆకులు వేసి మాల తయారు చేద్దాం అనుకున్నా, కానీ మందారం ఆకులు బంతి ఆకులు వేస్తే త్వరగా వాడిపోతాయి, మాలలో బంతి పూలు అలాగే ఉండిపోతాయి కదా. అందుకోసం నేను ఏం చేశానంటే, మా ఇంటి ముందు గన్నేరు చెట్టు కూడా ఉంది. ఇది వైట్ కలర్ పూలు వస్తాయి గన్నేరు పూలు. ఈ గన్నేరు ఆకులు తీసుకున్నానండి. ఈ గన్నేరు ఆకు అయితే త్వరగా వాడిపోకుండా బంతి పూలతో పాటు కనీసం 1 వీక్ అయినా మనకి ఇంటికి కట్టిన తోరణము పచ్చగా ఉంటుంది అని చెప్పేసి ఈ గన్నేరు ఆకులు కొన్ని తీసుకొచ్చాను. బంతిపూలు ఇవే అయినాయి అనమాట మనకి కుండీలో మొత్తం కట్ చేసిన. ఏం డెకరేషన్ చేస్తాము దేవుడికి, ఇలాగా గడపకి మాల కట్టుకున్నట్టయితే మంచిగా ఒక వారం పాటు పచ్చగా ఉంటుంది కదా. మనం ఇంట్లో పెంచుకున్న పూల మొక్కలవి ఈ పూలు కూడాను వేస్ట్ చేయకూడదని చెప్పేసి నేను ఈ చిన్న ఒక టిప్తో చక్కగా మాల తయారు చేసి ఫ్రంట్ డోర్ దగ్గర కట్టానమాట తోరణంలాగా. ఇదిగోండి, ఫస్ట్ బంతి పువ్వు గుచ్చాను. గుచ్చిన తర్వాత మంచిగా కొంచెం లావుగా ఉండే దారం తీసుకోవాలండి. ఈ బంతి పూలు వెయిట్ ఉంటాయి కదా, లావుపాటి దారం తీసుకుని లావుదే సూది తీసుకోవాలి. ఫస్ట్ బంతి పువ్వు గుచ్చాలి. తర్వాత వచ్చేసి ఈ గన్నేరు ఆకుల్ని ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. బంతి పువ్వు చిన్న సైజు ఉంటే చిన్న సైజులోనే మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఇలా గుచ్చేసుకోవాలి. ఒక 7-8 ఆకులు ఫోల్డ్ చేసుకుని గుచ్చేసిన తర్వాత మళ్ళీ బంతి పువ్వు ఒకటి గుచ్చాలన్నమాట. అలాగా ఒక బంతి పువ్వు, ఒక గన్నేరు, కొన్ని 7-8 గన్నేరు ఆకులు మడత పెట్టినవి అలాగా 1 by 1 1 by 1 గుచ్చేసుకున్న తర్వాత ఈ గన్నేరు ఆకుల్ని దగ్గరగా లాగాలి వాటన్నిటి నేను. అలా గుచ్చుకుని ఇలా మాల తయారు చేశాను. మనసుంటే మార్గం ఉండదు అన్నట్టుగా ఈ బంతి పూలు మాత్రం వేస్ట్ చేయకుండా మన ఇంట్లో పూసినాయి కదండి, ఇలాగ చిన్న మాల అయిందనమాట. తర్వాత అక్కడక్కడ గన్నేరు ఆకులకి ఇన్నెల్లాగా వస్తాయి కదండి, వాటినన్నిటినీ ఇలా కత్తెర తీసుకొని నీట్గా కట్ చేసేసుకుంటే మాలంతా రౌండ్గా మంచి షేప్ అనేది వస్తుందన్నమాట. ఇలాగన్నీ కట్ చేసేసాను. చూసారు కదా, ఎల్లో గ్రీన్ ఎల్లో గ్రీన్. పువ్వులు తక్కువే కానీ ఆకులు వేసి మనం గడపకి సరిపోయేలాగా మాలను తయారు చేసుకుని గడపకి అలంకరించుకున్నట్టయితే ఒక వారం రోజుల పాటు పచ్చగా కళకళలాడుతూ మన గడప అనేది కనిపిస్తుంది. ఇలాగా మొత్తం ఆకులన్నిటికీ ఉండేవి ఈనెలు కట్ చేసేసుకుని నీట్గా మాల తయారు చేశానండి. తర్వాత ఇదిగోండి ఇలాగ గుమ్మానికి పెట్టాను. చూసారా ఎలా ఉందో. నచ్చితే ఈ వీడియో మీకు లైక్ చేయండి. చూసారు కదా ఎలా ఉందో, చక్కగా బంతిపూల మాల తయారైపోయింది. Thank you.